హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదండి, తిరుమల వెళ్ళాము, ఇంకా రూమ్ తీసుకున్నామని చెప్పేసి. ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత అయితే బట్టలన్నీ తడిచిపోయినాయి అని చెప్పాను కదండి, బ్యాగులో బట్టలన్నీ ఇంకా అవన్నీ ఆరబెట్టేసాను అనమాట. కొంచెం ఆరబెట్టేసేసి మేమైతే పడుకున్నామండి. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి అయితే లేచామన్నమాట. ఇంకా మా అమ్మాయికి అయితే మూడు కత్తెరలు ఇవ్వాలని చెప్పేసి వెళ్దామని చెప్పేసి లేచామన్నమాట. ఇంకా మా అమ్మాయి మా హస్బెండ్ అయితే కత్తెరలు ఇవ్వడానికి అయితే వెళ్ళారనమాట. మనకి రూమ్కి దగ్గరలోనే కళ్యాణ కట్ట అయితే ఉందండి. ఇంకా అక్కడ కత్తెరలు ఇచ్చేసేస్తుంటే ఇంకా ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అయింది కదా, అక్కడైతే అన్నప్రసాదం అయితే ఇస్తున్నారంట. ఇస్తున్నారని చెప్పేసి మా అమ్మాయి వచ్చింది. సరేనని మేము కూడా అన్నప్రసాదం తెచ్చుకుందామని చెప్పేసి సాంబార్ రైస్ ఇస్తున్నారండి, చాలా బాగుందన్నమాట. అది తెచ్చుకొని తినేసామన్నమాట. ఇట్లా బయట హోటల్లో తినే కంటే వాళ్ళు పెట్టే అన్నప్రసాదం తింటే ఎంతో హాయిగా ఉంటుందండి. చాలా బాగుందన్నమాట సాంబార్ రైస్ వచ్చేసి. ఇంకా తినేసేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా మెల్లగా టూ టూ థర్టీకి అలా అందరం లేచేసి ఇంకోసారి స్నానాలు చేసేసి మెల్లగా రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసామండి. ఇంకా బయట ఏమేమి ఉన్నాయి అన్నీ చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా అదేనమాట వీడియో. చూస్తూ ఉండండి. మధ్య మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, మళ్ళీ మధ్యలో మాట్లాడుతూ ఉంటాను.
ఆ షాపులు చూపించానని చెప్పేసి షాపింగ్ అయితే ఏం చేయలేదులేండి. బయట అయితే చాలా ఎండగా ఉంది. అప్పుడు టైం త్రీ అవుతుందని చెప్పేసి ఇంకా షాప్ లోపల నుంచి అయితే వచ్చామన్నమాట. అసలు చూద్దాము ఏమేమి ఉన్నాయో ఏంటి, ఏం వెరైటీస్ ఉన్నాయో ఏంటి అనేది చూద్దామని వచ్చామన్నమాట. నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ అయితే నచ్చిందండి. అంటే అక్కడైతే తీసుకోలేదు, వేరే చోట అయితే తీసుకున్నాను అనమాట. అది మీకు లాస్ట్లో చూపిస్తానులేండి నేను ఏం తీసుకున్నాను ఏంటనేది. అంటే ఇప్పుడైతే తీసుకోలేదు, ఇప్పుడైతే ఏం షాపింగ్ చేయలేదన్నమాట. నెక్స్ట్ డే అయితే షాపింగ్ చేస్తేనే అది మీకు చూపిస్తానులేండి. ఇంకా ఇక్కడ చాయ్ తాగేసేసి మేమైతే కొంచెం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది కదండి. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసి దండం పెట్టుకొని ఇంకా నెక్స్ట్ ధ్వజస్తంభం దగ్గర ఆ దీపం పెట్టి కర్పూరం అయితే వెలిగించి దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకక్కడ నుంచి టెంపుల్ దాకా వెళ్ళేసి ఇంకా లడ్డూలు అయితే తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అంటే దర్శనం అవ్వకుండా లడ్డూలు ఎలా ఇస్తారనుకుంటున్నారా? కాదండి, మేము ఎక్స్ట్రా లడ్డూస్ తీసుకుందామని చెప్పేసి, అంటే హండ్రెడ్ రూపీస్కి టూ లడ్డూస్ అనమాట. ఆ లడ్డూస్ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్దామని ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట.
ఓం నమో వెంకటేశాయ. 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 ఓం నమో వెంకటేశాయ.
లో వర్క్ జరుగుతుందన్నమాట. ఇంకా బోర్డు అయితే పెట్టారండి. ఆగస్ట్ మంత్ అంతా వర్క్ అయితే జరుగుతుంది. సెప్టెంబర్లో అయితే ఓపెన్ చేస్తారనుకుంటా. ఇంకా కోనేరులో నీళ్లున్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తూ ఉన్నాం అనమాట. భలే అనిపించింది. నెక్స్ట్ ఇంకా టెంపుల్ ఎదురుగా కొన్ని షెడ్స్ అయితే ఉన్నాయి కదండి. ఇంకా అక్కడైతే కూర్చున్నాం అనమాట. టైం వచ్చేసి ఫైవ్ అయితే అవుతుంది. ఇంకా స్వామివారి పవిత్రోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదండి. ఇంకా ఆ స్వామివారి ఈ ఊరేగింపు కోసం అని చెప్పేసి ఇంకా ఏనుగులను అయితే సిద్ధం చేశారనమాట. ఆ ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నానండి. నా వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. పవిత్రోత్సవాలు జరుగుతున్న టైంలో వీడియో అంతా షేర్ చేసుకున్నాను మీతో. అందుకని ఈ వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానన్నమాట.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో.
నెక్స్ట్ ఇంకా వరాహస్వామి టెంపుల్ దర్శనానికి అయితే వచ్చామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిన తర్వాత ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. తిరుమల వచ్చినప్పుడు అంటారు కదండి, ఫస్ట్ వరాహస్వామి దర్శనం అయిన తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి మేమైతే అలానే దర్శనం చేసుకొని ఇంకా వెంగమాంబ సత్రానికి అయితే వచ్చామన్నమాట.
డబుల్ పోతే స్టేట్ పోతే ఆడ మన వైకుంఠం టూ ఉంటుంది.
సత్రం లోపలికి వెళ్ళేటప్పుడు మనకు ఒక అద్భుతమైన పెయింటింగ్ అనేది కనిపిస్తుందండి. మీకు ఎవరికన్నా తెలుసా ఆ పెయింటింగ్ గురించి? నాకు తెలిసిందైతే నేను చెప్తాను. మనకి శేషాచలం అడవుల్లో ఐదు పుణ్యక్షేత్రాలు అయితే ఉంటాయి అన్నమాట. ఆ పుణ్యక్షేత్రాన్ని సూచించేదే ఈ పెయింటింగ్ అండి. మనకి అబ్జర్వ్ చేసినట్లయితే చూసారా, ఇట్లా పాకుతున్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అది ఆదిశేషుడు పాకుతున్నట్లు కనిపించే ప్రదేశం అన్నమాట అది. ఆ ఆ ప్రదేశాల్లో ఫస్ట్ మనకి కనిపించేది పడగెత్తి కనిపించే ప్రదేశం వచ్చేసి తిరుమల అన్నమాట. నెక్స్ట్ లాస్ట్ మనకి కనిపించే ప్రదేశం వచ్చేసి శ్రీశైలం అన్నమాట. ఇంకా మధ్యలో ఉన్నాయి వచ్చేసి అహోబిలం, మహానంది, త్రిపురాంతకం అయితే మనకు కనిపిస్తుంది అనమాట. అదే ఈ పెయింటింగ్ యొక్క భావం అండి. ఇంకా నెక్స్ట్ అయితే లోపలికైతే వచ్చేసామన్నమాట. చూడండి ఫుల్ రష్గా ఉంది. అన్నప్రసాదం అయితే తింటున్నాము, చాలా బాగుంది. సాంబార్ రైస్ మనకి ముందుగానే పెట్టేసి ఉంచారు. పొంగలన్నము, ఏదో క్యాబేజీ ఫ్రై అనుకుంటా.
ఇంకా అయితే తినేసి నెక్స్ట్ మళ్ళీ మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్ దగ్గర కొంతసేపు కూర్చుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడ కూర్చుంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి, మనసుకి బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాం అనమాట బయట నుంచే. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేమైతే దర్శనానికి వెళ్ళామండి. ఇంకా ఫ్రీ దర్శనంకి వెళ్ళామన్నమాట. మా దర్శనం ఎన్ని గంటలు పట్టింది, ఎలా జరిగింది అనేది ఏంటి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.